హలో ఫ్రెండ్స్, ఈరోజు మీరు వింటున్నది కర్ణుడు. కుంతీదేవి యదువంశీయుడైన శూరసేనుని కుమార్తె, కుంతిభోజుడి దత్తపుత్రిక. కుంతిభోజుడి ఇంటి దగ్గర పెరుగుతున్న రోజుల్లోనే కుంతి దుర్వాస మహర్షిని సేవించి ఆయన అనుగ్రహానికి పాత్రురాలైంది. అప్పుడు ఆయన ఆమెకు మంత్రం ఉపదేశించి ఆ మంత్రజపంతో ఏ దేవతను ఆహ్వానిస్తే ఆ దైవం వచ్చి సంతానాన్ని అనుగ్రహిస్తాడని చెప్పాడు. మంత్రమహిమను పరీక్షించాలన్న చాపల్యంతో కుంతి ఆ మంత్రం జపించి సూర్యుణ్ణి ఆహ్వానించింది. సూర్యుడు దివ్య తేజస్సుతో ఆమె ఎదుట సాక్షాత్కరించాడు. కుంతి భయపడిపోయి, స్వామి, నన్ను మన్నించండి, ఆకతాయితనంతో మహర్షి మంత్ర ప్రభావం పరీక్షిద్దామని పిలిచాను, క్షమించి మీరు వెళ్ళిపోండి అంది. సూర్యుడు నవ్వి, కుమారి, మంత్రశక్తి వృధా కాదు, నువ్వేమీ భయపడకు. నా వల్ల కలిగే కుమారుడు సహజ కవచకుండల శోభితుడై మహాదాతగా తేజస్శౌర్య గాంభీర్య ధైర్యాలలో తనకు తానే సాటిగా ప్రఖ్యాతుడవుతాడు అంటూ కుంతిని సమీపించాడు. ఫలితంగా ఆమెకు ఒక కుమారుడు కలిగాడు. అతనే కర్ణుడు. కన్యాత్వానికి అపప్రద వాటిల్లుతుందన్న భయంతో కుంతి ఆ పసివాణ్ణి గంగలో విడిచింది. నదీ ప్రవాహంలో కొట్టుకుపోతున్న ఆ బాలుణ్ణి అతిరథుడనే సూతుడు, అతని భార్య రాధ పెంచి పెద్దవాణ్ణి చేశారు. ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎవరు ఏది దానం అడిగినా లేదనకుండా ఆ బాలుడు సంతృప్తిపరిచి పంపుతున్నాడు. కర్ణుడి దానగుణం జగద్విఖ్యాతమవుతోంది. ఈ సూర్యపుత్రుడి వల్ల తన కుమారుడైన అర్జునుడికి ముందు ముందు ఆపద రాబోతోంది అని గ్రహించిన దేవేంద్రుడు ఒకనాడు పేద బ్రాహ్మణుడి వేషంలో కర్ణుడి దగ్గరకు వెళ్ళి అతడి కవచకుండలాలు దానమిమ్మని అర్థించాడు. ఇలాంటి మోసమేదో జరుగుతుందని ఊహించిన సూర్యుడు, కర్ణ, దేవేంద్రుడు విప్రరూపంలో వచ్చి నీ కవచకుండలాలు ఇమ్మంటాడు, అవి మాత్రం ఇవ్వకు అని కుమారుణ్ణి ముందుగానే హెచ్చరించాడు. కానీ సహజ దానశీలి అయిన కర్ణుడు తన ప్రత్యర్థి అర్జునుడికి మేలు జరుగుతుందని తెలిసినప్పటికీ జంకలేదు. వెంటనే కత్తితో కోసి తన కవచాన్ని కుండలాల్ని ఇచ్చేశాడు. దేవేంద్రుడు దిగ్భ్రాంతి చెంది వరం కోరుకోమనగా ఆ పసివాడు, దేవరాజా, ఎంతటి శత్రువులనైనా సరే అవలీలగా చంపగల మీ శక్తి ఆయుధాన్ని నాకు అనుగ్రహించండి అని అడిగాడు. అలాగే తీసుకో, కానీ ఒక్క మాట, యుద్ధంలో నువ్వు ఈ శక్తిని ప్రయోగిస్తే ఎటువంటి వాణ్ణైనా సరే ఇది సంహరిస్తుంది, అయితే ఒక్కడనే చంపుతుంది, మరుక్షణం మళ్ళీ ఈ ఆయుధం నా దగ్గరకు వచ్చేస్తుంది అని చెప్పి ఇంద్రుడు అంతర్ధానమయ్యాడు. ఇలా ఉండగా దుర్యోధన సోదరులకు పాండవులకు ద్రోణాచార్యుల వారు ఒకనాడు ధనుర్విద్యలో పోటీలు నిర్వహించారు. ఆ పోటీలు చూడటానికి హస్తినాపురంలోని జనమంతా వచ్చారు.
అందరిలోకి అర్జునుడు చూపిన ధనుర్విద్యా కౌశలం ప్రేక్షకులను అమితంగా ఆకర్షించింది. ద్రోణుడు ప్రియశిష్యుణ్ణి గాఢాలింగనం చేసుకున్నాడు. దుర్యోధనుడు ఓర్వలేకపోయాడు. ఇంతలో కర్ణుడు మత్తగజంలో అడుగులు వేస్తూ సభామధ్యానికి వచ్చి, అర్జున, ఈ పాటి విద్యలు నేను ప్రదర్శించగలను. కావాలంటే అంతకంటే గొప్ప విద్యలు కూడా చేసి చూపిస్తాను. ధైర్యం ఉంటే ముందుకురా అని సవాలు చేశాడు. ఆ మాటలు వినగానే నిశ్చేష్టులయ్యారు ప్రేక్షకులు. అసూయతో రగిలిపోతున్న దుర్యోధనుడి మనసు మాత్రం ఆనందంతో పరవళ్లు తొక్కింది. ద్రోణుడు కర్ణుణ్ణి చూసి, నాయనా, ద్వంద్వయుద్ధానికి దిగేవారి కులశీలాలు సమానం కావాలి. అర్జునుడు పాండురాజనందనుడు, కుంతి కుమారుడు, కురువంశీయుడు. మరి నువ్వు ఏ రాజవంశానికి చెందినవాడివో, నీ తల్లిదండ్రులెవరో చెప్పి ముందుకురా. కులం కులాచారం తెలియందే రాజకుమారులు సమయుద్ధం చేయరు అన్నాడు. ఆ మాటలు వినగానే కర్ణుడు తలవాల్చుకున్నాడు. అప్పుడు దుర్యోధనుడు లేచి, ఆచార్య, మీరు ఆదేశించినట్లు కర్ణుడు రాజైతే తప్ప అర్జునుడితో యుద్ధానికి దిగడానికి అవకాశం లేకపోతే ఈ క్షణమే కర్ణుడిని నేను రాజును చేస్తాను అని ప్రకటన చేశాడు. ఆ వెంటనే పవిత్ర జలాలు, రత్న కిరీటం, కనకాంగద కేయూరాలు, వడ్డాణాలు, రత్నహారాలు తెప్పించి కర్ణుణ్ణి అంగరాజ్యానికి ప్రభువుని చేశాడు. సంతోషం పట్టలేక కర్ణుడు సుయోధన చక్రవర్తిని గాఢాలింగనం చేసుకుని, ఈ జీవితాన్ని మీకు అంకితం చేస్తున్నాను. మీ ఆజ్ఞ నాకు ఎల్లవేళలా శిరోధార్యం అని వినయంగా అన్నాడు. కొడుకు రాజైన సంగతి తెలుసుకుని సూతుడు వచ్చాడక్కడికి. కర్ణుడు సింహాసనం దిగివచ్చి పితృభక్తితో నమస్కరించాడు. భీమసేనుడు అది చూసి హేళనగా, ఓహో, నువ్వు సూతపుత్రుడివా? ఇంకే కొరడా చేతపట్టి గుర్రాలు తోలుకో, అర్జునుడితో యుద్ధమేం చేస్తావు అన్నాడు. సభలో కలకలం బయలుదేరింది. సూర్యాస్తమయం కావటంతో వెలుతురు కూడా తగ్గింది. ఆనాటికి విద్యా ప్రదర్శన కూడా ఆగింది. కర్ణుడి చెయ్యి పుచ్చుకుని దుర్యోధనుడు నిష్క్రమించాడు. ఇప్పుడు కర్ణుడి శాపాల గురించి తెలుసుకుందాం. భీష్మద్రోణులు వీరస్వర్గం పొందిన మిగిలిన కొంచెం సైన్యంతోనే పాండవుల్ని దుర్యోధనుడు గెలవాలనుకోవటం కేవలం కర్ణుని నమ్ముకునే. కురుక్షేత్ర సంగ్రామంలో కర్ణుడిని ధనంజయుడికి ప్రతివీరుడిగా నిర్ణయించారు. సవ్యసాచి రథసారథి కృష్ణుడు. అందుచేత యుద్ధ చాతుర్యంలో, అశ్వజ్ఞానంలో కృష్ణుడితో సమానమైన శల్యుణ్ణి కౌరవులు కృష్ణుడికి ప్రతిగా రాధేయుడికి సారథిగా నిలిపారు. శత్రువులకు హృదయశల్యంగా ఉంటాడు కనుక ఆయనకు శల్యుడని పేరు వచ్చింది. హితం చెప్పవలసి వచ్చినప్పుడు పొగడటము, నిందించటము కూడా జరుగుతుంది. నువ్వు బుద్ధి కలిగి అన్నీ ఓర్చుకోవాలి. దేవేంద్రుడి రథం కూడా నడపగలిగిన వాణ్ణి నేను. తగిన సలహా చెప్తూ నువ్వెప్పుడూ ఏమనకుండా చూస్తాను, అందుకు ఇష్టమైతే చెప్పు అన్నాడు శల్యుడు కర్ణుడితో. కర్ణుడు సరేనన్నాడు. శల్య సారథ్యంతో కర్ణరథం యుద్ధభూమికి బయలుదేరింది.
రథచక్రం యుద్ధభూమిని తాకుతూనే కర్ణుణ్ణి చూసి కౌరవ బలమంతా సంతోషంతో పొంగింది. సింహనాదాలు చేసింది. అది చూసి కర్ణుడు అతిశయంతో, నేను విల్లంది విక్రమించానంటే దేవేంద్రుణ్ణైనా గడ్డి పరకతో సమానంగా చూస్తాను. అలాంటిది పాండుకుమారులో లెక్క. దేవతలు అడ్డుపడినా సరే ఒక్క చేత్తో ఆ ధనుంజయుణ్ణి చంపి తీరుతాను అన్నాడు. ఊరుకో ఊరుకో, ఉత్తుత్తి ప్రగల్భాలు పలకకు. కృష్ణార్జునులను ఒంటరిగా ఎదిరించటం ముక్కంటికి కూడా సాధ్యం కాదు. నా మాట విని తగిన యోధుల్ని సాయం తీసుకుని మరీ వెళ్ళు అన్నాడు శల్యుడు. నువ్వెన్ని చెప్పినా మానను. ఈరోజు వాళ్ళో నేను ఎవరో ఒక్కరమే మిగులుతాం అని చుట్టూ ఉన్న రాజులందరినీ చూసి కర్ణుడు మళ్ళీ శల్యుడితో ఇలా చెప్పాడు. తలుచుకుంటే మనస్సుని నలిపేటంత బాధ కలిగించేవి రెండే రెండున్నాయి. అవి పరశురాముడి కోపము, బ్రాహ్మణుని శాపమును. అవే లేకపోతే నేను కృష్ణార్జునుల్ని లెక్క చేస్తానా? నేను విలువిద్య నేర్చుకోవటం కోసం పరశురాముని ప్రార్థించేందుకు మహేంద్ర పర్వతానికి వెళ్ళాను. ఆ మహాముని దయాసముద్రుడు. నా విన్నపాన్ని మన్నించి నా కులాన్ని గురించి అడిగాడు. బ్రహ్మాస్త్రం కోసమని నేను బ్రాహ్మణుడునని బొంకాను. ఆయన నమ్మాడు. నేను ఆయనను భక్తితో సేవిస్తూ వచ్చాను. నా సేవకు మెచ్చుకుని ఆయన బ్రహ్మాస్త్రం ఇచ్చి ఆపద సమయంలో తప్ప ప్రయోగించవద్దని చెప్పాడు. ఆ మర్నాడు ఆయన నా తొడ మీద తలపెట్టుకుని నిద్రపోతుంటే ఏదో పురుగు నా తొడ కింద చేరి తొలవటం ప్రారంభించింది. కదిలితే ఆ మహానుభావుడికి నిద్రాభంగం కలుగుతుందని అలాగే ఓర్చుకుని కూర్చున్నాను. తర్వాత కాసేపటికి ఆయన మేల్కొని నెత్తురు ప్రవాహం చూసి ఆశ్చర్యపడి నా వైపు చూశారు. నేను జరిగిందంతా చెప్పాను. అది విని నా ఓర్పుకి ధైర్యానికి ఆశ్చర్యపడి, నువ్వు బ్రాహ్మణుడవు కావు. బ్రాహ్మణుడు అయితే ఇంత ఓర్పు ఉండదు. నువ్వెవరు? నిజం చెప్పు అని గద్దించాడు. భయపడిపోయి శూద్రుడునని చెప్పేశాను. ఆయన కోపించి, కపటంగా బ్రహ్మాస్త్రం గ్రహించావు కనుక అది నీకు అవసరమైనప్పుడు స్ఫురించకుండుగాక అని శపించాడు. ఇంకా బ్రాహ్మణ శాపం సంగతి చెప్తాను వినండి. ఒకనాడు నేను విలువిద్యా పరిశ్రమ చేసుకుంటుంటే హఠాత్తుగా ఒక ఆవుదూడ అడ్డం వచ్చింది. కర్మవశాన నా బాణం దెబ్బకు అది ప్రాణం విడిచింది. దాని యజమాని అది చూసి మండిపడ్డాడు. ఇది హోమధేనువు దూడ. నిష్కారణంగా దీన్ని శల్యంతో చంపావు. నువ్వు పొంగిపొరలే ఉత్సాహంతో పట్టుదలగా యుద్ధం చేసే సమయంలో నీ రథచక్రం భూమిలో దిగబడుగాక. ఎవరిని ఎదుర్కొని చంపాలని ఇంత పరిశ్రమ చేస్తున్నావో వాళ్ళ చేతుల్లోనే నీకు చావు మూడుతుంది అని శపించాడు. అయ్యా, పొరపాటున ఇలా జరిగిపోయింది. నీకు 1000 ఆవులు, 600 ఎడ్లు, 100 రథాలు, 100 మంది కన్యలు, 700 ఏనుగులు ఇస్తాను.
శాంతించి శాపం ఉపశమింపచెయ్యి అని వేడుకున్నా ఆయన కోపం చల్లారలేదు. విసవిస నాలుగడుగులు నడిచి వెనక్కు తిరిగి, నువ్వు చేసిన పాపం నిన్ను పరలోకంలో బాధించకుండా నీకిదే ప్రాయశ్చిత్తమవుతుంది, పో అన్నాడు. ఉన్న సంగతి చెప్పేశాను. ఇవి నన్ను బాధిస్తున్న శాపాలు అన్నాడు కర్ణుడు. చేవలేక చచ్చాడని ఎవరూ అనుకోకుండా ఇప్పుడు ఈ రాజులందరికీ ఈ శాపగాథలు చెప్పాడు కాబోలనుకుని శల్యుడు చిన్నగా నవ్వి రథాన్ని అర్జునుడి వైపు మళ్లించాడు.